ఏమయ్యా కార్పొరేటర్లు, ఏమన్యాయం చేసినా మీకు? ఎందుకు ఇట్లా అందరూ నన్ను వదిలేసిపోతా ఉండారు? నిన్ను ఇప్పటిదాకా పట్టుకున్నదే గొప్ప, ఇంకా నీ సైకో నాయకత్వంలో మేము ఉండలేం. పార్టీ ఓడిపోతే మీరు ఇలా ప్లేట్ ఫిరాయిస్తారా? ఎన్నాళ్ళు భయపడే బయటికి వెళ్ళలేదు. మమ్మల్ని మా పని సరిగా ఎక్కడ చేసుకొని ఇచ్చావు? నువ్వు చెప్పినట్లే చెయ్యాలి, నీకు నచ్చినట్లే ఉండాలి. మరి నాయకుడు చెప్పినట్లు చేయరా అని అడుగుతా ఉన్నా, నాయకుడి మాట వినరా అని అడుగుతా ఉన్నా. అలా ఉన్నాం కాబట్టే ఈరోజు నీతో పాటు అందరూ మమ్మల్ని కూడా తిట్టుకుంటున్నారు. తిట్టుకుంటే తిట్టుకుంటారు. ఆ తిట్టుకున్నా పర్వాలేదు, నీ పేరు చెప్తేనే జనం కాండ్రిచ్చి మా మొహాల మీద వస్తున్నారు. ఇప్పటికైనా మారతావేమో అని చూసాం. రోజు రోజుకి నీ సైకో చేష్టలు ఎక్కువైపోయాయి. ఏ ఏం మాట్లాడుతూ ఉన్నారు? నా సంగతి మీకు పూర్తిగా తెలియదు. మీ అందరినీ గుర్తుపెట్టుకుంటాను, ఎవ్వరిని వదిలిపెట్టను. నువ్వు చేసిన పాపిష్టి పనులకి ముందు నీ సంగతి చూసుకో. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు, అంతకంత అనుభవించే రోజు వస్తుంది. అలా కాదు, మీరంతా ఇలా ఒక్కసారి వెళ్ళిపోతే నా ఇమేజ్ అంతా డ్యామేజ్ అవుతుంది. అసలు నీకు ఇమేజ్ ఉందా? ఏదో రాజకీయంగా ఎదగాలన్న ఉద్దేశంతో మీ పార్టీలోకి వచ్చాం, కానీ నువ్వేం చేస్తున్నావు? రాష్ట్రాన్ని నాశనం చేసి పారేశావు. ఇంకా బుద్ధున్నవాడెవడైనా నీ పార్టీలో ఉంటాడా? ఇదిగో, మీరు చాలా పెద్ద తప్పు చేస్తూ ఉన్నారు. తప్పుడు పనులు చేసేది నువ్వు, చేయించేది నువ్వు, మాటలు పడేది నీ పార్టీలో ఉన్నవాళ్ళ. అందరికి అర్థమైపోయింది. ఏమర్థమైంది? ఏం మాట్లాడుతూ ఉన్నారు? నువ్వేందో, నీ లెక్కేందో, నీ శాడిజమేందో, నీ పైశాచిక మనస్తత్వం ఏందో నీ చేష్టలే చెప్తున్నాయి. నీ పక్కన నమ్ముకున్న కాసాయిరెడ్డి నిన్ను విడిచి వెళ్ళిపోయాడు. ఇంకా మేమెంత? ఎవడి కోసం ఎవడున్నాడు? పొండిరా పొండి, మీ కాలం కర్మం కలిసొస్తేనే రండిరా రండి. నువ్వేం చెప్పక్కర్లేదు, మీ పార్టీలో ఎవడుండడు. ఏయ్, ముప్పై ఏళ్ళు నేనే సీఎంని, అది గుర్తుపెట్టుకోండి. నేను సీఎం అయ్యాక చెప్తా మీ అందరి పని. సప్త సముద్రాల అవతల ఉన్నా సరే విడిచిపెట్టను. ముందు నీ పార్టీని నమ్ముకున్న వంశీని, లేటెస్ట్గా బొక్కలోకి వెళ్ళిన పోసానిని, వాళ్ళను కాపాడు ముందు. అంతెందుకు, అసలు రేపో మాపో నువ్వే బయట ఉంటావో లోపలుంటావో నీకే తెలీదు. ఇదిగో, నాకు జైలేం కొత్త కాదు. నన్ను ఒకవేళ లోపలకు వేసినా నేను మళ్ళీ బయటకు వచ్చేస్తా. జైలుకైనా ఎకిలి నవ్వేసుకుని వెళ్తావు కానీ అసెంబ్లీకి మాత్రం పోవే. నేను ముఖ్యమంత్రిని అయిన తర్వాతే పోతా అసెంబ్లీకి. ఇదే ఈ బల్బు వల్లే బయట జనాలు నిన్ను తిట్టుకునేదే, నీతో పాటు మమ్మల్ని కూడా తిట్టుకునేది. ఇదంతా నా టూ పాయింట్ ఓ కొత్త స్కెచ్. ఆపు నీ డ్రామాల. నీ చైల్డ్ ఆర్టిస్ట్ స్కిట్లు చూసి మాకు మెంటలెక్కింది.
అందుకే మేము సరైన నాయకుడిని ఎన్నుకున్నాం, జనసేనలో జాయిన్ అయ్యాం. ఆ పవన్ కళ్యాణ్ వల్ల ఏమీ కాదు. ఇప్పుడు ఏదో ఆ బాబుని నమ్ముకుని అట్లా పక్కన ఉన్నాడు. కొన్ని రోజులకి వాళ్ళిద్దరూ విడిపోతారు, అక్కడ బలం తగ్గిపోతుంది. అప్పుడు నేనే శక్తివంతుణ్ణవుతాను. కూటమిని విచ్ఛిన్నం చేయాలని నీ కుట్రలు ఆల్రెడీ జనాలందరికీ తెలిసిపోయాయి. మామూలు అప్పుడు అనుకో ఏదో చిన్న మనస్పర్ధలు వస్తే వచ్చాయేమో, కానీ నువ్వు ఎలాగూ విడదీస్తావనే ఆలోచన వచ్చింది కాబట్టి, అది అందరికీ తెలిసింది కాబట్టి కూటమి ఇంకా జాగ్రత్త పడుతుంది, బలపడుతుంది. అంటే అంటే ఏంటి మీరు అనేది? వాళ్ళు విడిపోరా? మరి నా టూ పాయింట్ ఓ రాజకీయం ఏమవ్వాలి? టూ పాయింట్ ఓ రాజకీయం ఏమో కానీ ఈసారి జరిగేది మాత్రం jail Reddy two point O. అంటే నువ్వు లోపలికి వెళ్ళిపోవడం పక్కా జైల్ రెడ్డి. అక్కడ చేసుకొని స్కెచ్లు jail Reddy two point O.